S L B C tunnel వద్దకు సీఎం రేవంత్ వెళ్లనున్నారు. ఇవాళ సాయంత్రం వనపర్తి పర్యటన ముగించుకుని అక్కడి నుంచి టన్నెల్ దగ్గరకు చేరుకుంటారు. అక్కడ కార్మికుల కోసం కొనసాగుతున్న రెస్క్యూను సీఎం పరిశీలించనున్నారు. ఘటనా స్థలంలోని పరిస్థితులను పరిశీలించి ఆరా తీయనున్నారు. సొరంగంలో చిక్కుకుపోయిన ఎనిమిది మంది కార్మికులను బయటకు తీసేందుకు తొమ్మిది రోజులుగా రెస్క్యూ టీం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇవాళ ఎలాగైనా కార్మికుల మృతదేహాలను బయటకు తీసుకురానున్నట్లుగా తెలుస్తోంది. తొమ్మిదో రోజు ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. అయితే ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్లనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అడిగి తెలుసుకుందాం. ప్రసాద్, ఈ రోజు సాయంత్రానికల్లా మృతదేహాలను బయటకు తీసుకొచ్చే చర్యలు ఎంతవరకు సాగుతున్నాయి?
సునీల్, ఏదైతే ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గర జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎనిమిది మంది కార్మికులు తొమ్మిది రోజుల క్రితం చిక్కుకోవడం జరిగింది. వారిని బయటకు తీసుకొచ్చేందుకు పదకొండు టీములు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. రాష్ట్ర మంత్రులు ప్రత్యేకంగా దృష్టి సారించి భట్టి విక్రమార్క, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేకంగా పర్యవేక్షించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అక్కడికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకొని ప్రధానంగా టన్నల్లో జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ గురించి పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం ఉంది. ఆ ఎనిమిది మంది కార్మికులకు సంబంధించి ఏదైతే రెస్క్యూ టీంలు తొమ్మిది రోజుల నుండి ఆపరేషన్ కొనసాగిస్తున్నాయో ఆపరేషన్ కు సంబంధించి పూర్తి సమాచారాన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రము సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకోవడంతో అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. ప్రతిరోజు కూడా రాష్ట్ర మంత్రుల ద్వారా ఏదైతే టన్నల్లో రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుందో వాటిని పూర్తిగా ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటున్న సందర్భం కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రావడంతో అక్కడ ఉన్నటువంటి పనులు అంతరాయం కలుగుతాయనే ఇన్ని రోజుల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి రాలేదు అనేది మంత్రులు చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు ఆరోపించడము, వేరే కార్యక్రమాలకు వెళ్తున్నాడు, అక్కడ ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్నటువంటి వారిపైన ఆ దృష్టి సారించకపోవడం పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. నిన్నటి రోజున బీజేపీ నాయకులు, మొన్న బీఆర్ఎస్ నాయకులు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ సందర్భంలో మంత్రులకి అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఆ టన్నల్ దగ్గరికి చేరుకోవడంతో రెస్క్యూ ఆపరేషన్ ఎలా కొనసాగుతుంది, రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి పూర్తి ఆ సమాచారాన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ దాదాపు వాటర్ పెద్ద ఎత్తున రావడం, బురద ఉండడము, ఆ రెస్క్యూ ఆపరేషన్ కి తీవ్ర అంతరాయం ఏర్పడుతూ ఉందనేది అక్కడ ఉన్నటువంటి ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నటువంటి టీములు చెబుతూ ఉన్నాయి. సింగరేణి, అదేవిధంగా నేవీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, రైల్వేకి సంబంధించి అదేవిధంగా హైడ్రా తదితర ఎనిమిది పదకొండు టీములకు సంబంధించి ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రత్యేకంగా అత్యాధునిక టెక్నాలజీతో ఉన్నటువంటి అత్యున్నత ఆ పరికరాలను కూడా టన్నెల్లోకి తీసుకువెళ్లడం జరిగింది. ఇప్పటికే నలుగురు ఒక చోట కార్మికులు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. మరో చోట ఇద్దరు, ఇంకో చోట ఇద్దరు కార్మికుల్ని గుర్తించడం జరిగింది. ఎనిమిది మంది కార్మికులు ఉండడంతో వారిని తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. టన్నల్లో ఏదైతే పైకప్పులు ఊడి పడడంతో దాదాపు టన్నుల కొద్దీ మట్టి కింద పడడంతో ఆ మట్టిలో ఆ కార్మికులు కూరుకుపోయారనేది ఇప్పటికే రెస్క్యూ టీం చెబుతూ ఉంది.
ప్రసాద్
ఆ రెస్క్యూ ఆపరేషన్ మాత్రం కొనసాగుతుంది రాత్రి పగులు సమయాలు. సునీల్,
ప్రసాద్ అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకల్లా అక్కడికి ముఖ్యమంత్రి చేరుకోనున్నారు. ఆ సమయంలోపు ఏమైనా మృతదేహాలను వెలికితీసే అవకాశం కనిపిస్తుందన్న విషయాన్ని అధికారులు ఏమైనా ధృవీకరించారా?
అయితే దాదాపు తొమ్మిది రోజుల నుండి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. సాయంత్రం వరకు కూడా ఆపరేషన్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. నీరు కింద నుండి ఉబకడము, అదేవిధంగా ఏదైతే మిషన్ ఉందో మిషన్ ఆపోజిట్ నుండి కానీ నీరు నీరు రావడం, పైన నుండి నీరు రావడంతో దాదాపు ఇరవై వేల లీటర్లు పైనే ఆ నీరు వచ్చి చేరుతుండడంతో రెస్క్యూ ఆపరేషన్ తీవ్ర ఆట ఆటంకం ఏర్పడింది అనేది చెబుతూ ఉన్నారు. రెస్క్యూ టీములకు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. ఏదైతే రెండు వందల మీటర్లలో కార్మికులు ఉన్నారు, వారి దగ్గరకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. దాదాపు ఇరవై అడుగుల మేర బురద ఉండడము, అలాగే కొన్ని చోట్ల ఎనిమిది తొమ్మిది అడుగులు ఉండడంతో వాటిని ఆ చిన్న ట్రైన్ ద్వారా ఆ మట్టిని అదేవిధంగా వాటర్ని బయటకు పంపిస్తున్నారు. మోటార్లు పెద్ద మోటార్లు పెట్టి వాటర్ని బయటికి పంపించే ప్రయత్నం కొనసాగుతుంది. అదేవిధంగా ఏదైతే కార్మికులు తీసుకొచ్చేందుకు మాత్రం ఈ రోజు సాయంత్రము అవకాశాలు ఉండకపోవచ్చు అనేది రెస్క్యూ టీం చెబుతూ ఉంది. కీలకమైనటువంటి NDRF బృందంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ రోజైతే ఏదైతే టన్నల్లో చిక్కుకున్న కార్మికులను మాత్రం తీసుకురావడానికి కొంత ఆటంకాలు ఎదురవుతున్నాయి.
Okay okay
ఆ బురద నీరు ఉండడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. ఆ రిస్క్ ఆపరేషన్ గా కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రావడంతో ఆ ఏదైతే అక్కడ జరుగుతున్నటువంటి పనులను కానీ ఆయన దృష్టికి తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నట్లు ఆ సమాచారం అందుతుంది.
okay okay Prasad.
Sunil.
S L B C tunnel దగ్గర రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. నలుగురిని గుర్తించిన ప్రాంతాల్లో రెస్క్యూ సిబ్బంది బురద నీటిని రెస్క్యూ సిబ్బంది తోడేస్తున్నారు. కార్మికులను గుర్తించేందుకు టీబీఎం మిషన్ను కట్ చేస్తున్నారు.
G P R radar data marking దగ్గర తవ్వకాలు తుది దశకు చేరుకున్నాయి. మరికొద్ది గంటల్లో నలుగురి ఆచూకీ లభించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే ఎస్ఎల్బీసీ టన్నల్ దగ్గర అందుబాటులో అంబులెన్స్లు, ఉస్మానియా వైద్యులు, ఫోరెన్సిక్ నిపుణులను ప్రభుత్వం సిద్ధంగా ఉంచింది. మరోవైపు సొరంగం పైకప్పు కూలిన దుర్ఘటనలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులు దాదాపు విగత జీవులుగా మారినట్లు ప్రభుత్వం అంచనా వేస్తోంది. వారు ప్రాణాలతో ఉండే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం కష్టమేనని మంత్రి జూపల్లి కృష్ణారావు ఇప్పటికే ప్రకటించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న కార్మికుల కోసం జరుగుతున్న సహాయక చర్యల్లో పురోగతి కనిపించిందని, ఇవాళ సాయంత్రానికి కార్మికుల జాడ లభ్యమయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు.